తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు Rythu Bharosa రాలేదనుకున్న రైతులు మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఈరోజు ఇంకొక అర్ధ గంటలో మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ప్రతి ఒక్క జిల్లా అనమాట. మీ ఏ ఏ జిల్లా వాళ్ళ రైతులు ఉన్నారో వాళ్ళందరూ చెక్ చేసుకోండి, మీ ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి. మీరు చెక్ చేసుకున్న తర్వాత మీ ఖాతాకి మెసేజ్ కూడా వస్తాయి, తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇక్కడ Rythu Bharosa అనేవి ఇక్కడ పడని వాళ్ళ కోసం ప్రభుత్వం మళ్ళీ విడుదల చేసిందనమాట. ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు విడుదల చేసింది, ఎవరెవరికి మీ ఖాతాలో డబ్బులు పడబోతున్నాయి, ఎవరెవరికి పడుతున్నాయి, వీటన్నిటి గురించి నేను స్పష్టంగా చెప్తాను. మీరు పడ్డ తర్వాత తప్పకుండా ఒక కామెంట్ చేయండి, అన్న డబ్బులు అయితే పడ్డాయన్న అని చెప్పేసి అయితే. ఓకే, ఇక్కడ మనం మరి కాస్త లేట్ చేయకుండా అసలు డబ్బుల విషయంలో ఏమైంది అన్న దాని గురించి స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనకి మార్చి ముప్పై ఒకటిలోగా Rythu Bharosa పంపిణీ అనేది అయితే పూర్తవ్వాలి. కానీ ఇక్కడ చూసుకోవచ్చు, పెండింగ్ నిధుల వల్ల మనకి ఇక్కడ కొంచెం ఆగిపోయినాయి అని చెప్పేసి చెప్తున్నారు. చాలామంది మీ ఖాతాలు అనేవి రన్నింగ్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఖాతా రన్నింగ్ లేకపోయినా సరే మీకు డబ్బులు అనేవి రావట్లేదు. ఖాతా రన్నింగ్లో లేకపోయినా డబ్బులు రావట్లేదు కాబట్టి మీ ఖాతా రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకొని ఆ తర్వాత డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పి నాకు కామెంట్ చేయండి. తర్వాత మీరు ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్లయితే ఇక్కడ అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారనమాట. మీరు అవి కూడా చెక్ చేసుకోండి, డబ్బులు వచ్చాయా లేవా అని ఆ డబ్బుల గురించి కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు పన్నెండు గంటల లోపు మీ ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీరందరూ తప్పక చూసుకోండి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్ కూడా వస్తున్నాయి. మెసేజ్ రాగానే మెసేజ్ కూడా వచ్చాయి అని చెప్పేసి అయితే చెప్పండి. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి. ఓకే గైస్, ఇంకేమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.